హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. రోజు వాకింగ్కి వస్తూ వీడియో తీసుకుంటుండేదాన్ని ఈ కూరగాయల మార్కెట్కి, అదే సూపర్ మార్కెట్కి. ఈ రోజైతే కూరగాయలు తీసుకోవడానికి వచ్చాను నేను, మా పెద్ద అమ్మాయి. చూస్తున్నాను ఫ్రెండ్స్, చాలా చాలా వెరైటీలు ఉన్నాయి, మంచి ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి.
వాసన చూసేది.
చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కూరగాయలకి వచ్చాము.
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
మా అమ్మాయి నేను. ఆమె తీసుకుంటా అంటే నేను వీడియో తీస్తూ ఉన్నాను. వాసన చూస్తుంది కర్బూజా. ఇప్పుడు వచ్చి అరటిపళ్ళు తీసుకోవాలా? మన వీడియో కావాలంటే ఏ ఒకటి పెట్టాలి కాబట్టి నేను ఇంకా కూరగాయలకి వెళ్తుందంటే వచ్చాను. ఈరోజైతే ఒక లాంగ్ వీడియో దొరికింది ఫ్రెండ్స్. అరటిపళ్ళు కూడా వాసన చూడు మాయ్. ఏమున్నాయి ఆడ?
అరటిపళ్ళు.
అరటిపళ్ళులోనే ఎన్ని రకాలు చూడండి. పేర్లు తెలియదు కానీ నాకు రకాలు. ఇది అయితే అమృతపాణి, ఇది అమృతపాణి, ఇవి పచ్చ అరటిపళ్ళు అంటాము. ఇవేందో ఏంది బంగ్లా కాయలు ఏమో అంటారు కదా అవి. ఏంది స్వీట్ కార్న్, బీరకాయ తీసుకున్నా స్వీట్ కార్న్. రోజు వచ్చేడు వీడియో ఏడే తీసుకునేది వీడియో. ఈరోజు మనం కొనటానికి వచ్చామన్నమాట. రోజు వీడియో తీసుకురానికి వచ్చేదాన్ని.
గోంగూర కావాలా?
కావాలి. గోంగూర కూడా తినకూడదేమో కదా, పులుపు అంటారు.
బాగుంది అసలు.
సరే తీసు. బాగుంది, సూపర్గా ఉంది గోంగూర, ఫ్రెష్గానే బాగా ముదిరాకు
ఏంటి చూడరా. ఒకటి.
తీసుకో. బాగా చేసి తిరగబోసి పెట్టుకుంటే ఉంటుంది. అవేంది పొట్లకాయలా చిన్నవి?
ఆ, ఇవి ఒక రకం.
అవి ఒక రకం, ఇవి ఒక రకం. ఇది మామిడి అల్లం, మామిడికాయ పచ్చడిలాగే ఉంటుంది పచ్చడి చేస్తే.
ఓ అవునా? ఎట్లా చేయాలా?
మామిడి అల్లం.
నేను
సొరకాయలు చూడండి, చిన్న చిన్నవి భలే ఉన్నాయి. ఇది మా అమ్మాయి బుట్ట తీసుకొని అన్ని బుట్టలో వేసుకుంది. అరటికాయలు, ఏం కొనకుండానే వీడియోలు తీస్తున్నాము. ఇప్పుడు కొంటున్నాం కాబట్టి ఇంకా పిచ్చ పిచ్చగా తీసుకోవచ్చు వీడియో. ముల్లంగి మాత్రం ఇక్కడ కర్ణాటకలో ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ముల్లంగి ఆకులు కూడా కూర చేస్తారంట, తెలుసా మీకు? తెలిస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే తెలియదు, నేను ఎప్పుడు చేయలేదు, కానీ చాలా సార్లు వినున్నా ముల్లంగి ఆకు కూడా కర్రీ చేస్తారని. ఇదైతే పాలకూర, పాలకూర ఇది చుక్కాకు, చుక్కాకు సరే, ఆకుకూర, కొత్తిమీర.
ವಿಡಿಯೋ ಮಾಡಬೇಡಿ.
ఫ్రెండ్స్ కూరగాయలకు వచ్చాం కదా, ఇక్కడ ఏదో వాహనం వస్తుంది, దేవుడి ఊరేగింపు రథం.
వీడియో తీస్తున్నారు, తీయకూడదని చెప్పాడు ఫస్ట్. తర్వాత ఏమో యూట్యూబ్ వాళ్ళము యూట్యూబ్లో పెడతాను మీ షాప్ అంటే, అవునా అట్టయితే తీసుకోండి వీడియో అని చెప్పాడు ఫ్రెండ్స్.
ఇన్కమ్ ట్యాక్స్ అంటున్నారు వాళ్ళు. లేదు మంచిగానే చెప్పా. ఇదిగోండి ఉల్లికాడలు అంటారు కదా, అవి ఉల్లికాడలు బాగుంటుంది ఫ్రెండ్స్, ఫ్రై చేసుకుంటే పప్పు వేసుకొని సూపర్గా ఉంటుంది.
ఇంకెవరు అనుకున్నారో ఏమో మరి.
బొప్పాయికాయలు పచ్చివి ఉన్నాయి. ఇవి నేను మామిడి అల్లం అనుకున్నాను, కానీ పసుపు అంట. పసుపు చూడండి పచ్చగా పసుపు, పచ్చి పసుపు పూసుకుంటారేమో మొహానికి అది. వంకాయలు చూడండి ఎంత పెద్దవో చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద వంకాయలు. ఓయమ్మ, ఒక్కటైతే సరిపోద్ది కూరకి. వీటిలో తెల్లవి కూడా ఉన్నాయి, తెల్ల వంకాయలు కూడా. ఇవి వచ్చి బచ్చలాకు అనుకుంటా, ఇది బచ్చలాకు. ఓయమ్మ, బచ్చలాకు కూడా అమ్ముతున్నారు. చుక్కాకు, ఇది చిర్రాకు. ఎంత వస్తే అంత మంచిది. ఇది కొత్తిమీర, ఇది బెండకాయలు, బీన్స్, క్యారెట్ చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. క్యారెట్లు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా.
మా అమ్మాయి ఏమో ఇంక చాలులే అమ్మ వీడియో ఎంతసేపు తీస్తావంటే, ఎంత వస్తే అంత మంచిది లాంగ్ వీడియోకి అని చెప్తున్నా నేను.
ఇవన్నీ ఉసిరికాయలు, మునక్కాయలు. ఇవి మాత్రం మన పోయినసారి వీడియోలో కూడా పెట్టాను. అసలు ప్లాస్టిక్ బొమ్మలు ఉన్నట్టే ఉన్నాయి ఇవి. రెడ్ ఎల్లో ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా.